మేకల నిక్కలు పెట్టుకో. ఇదో పెద్ద మనిషి శ్రీనివాసులు, అనుభవజ్ఞుడు, మంచి కమిటీ పెద్ద మనిషి, ఆయన చేతుల్లో తీస్తున్నారు. మేకల భానుజ బేతం చెర్ల మొదటి పేరు. ఒక ఆయన ఒకటి ఒకటి మీరు తీసుకోండి, మీ చేతులు పెడితే కల్మషం అవుతుంది. ఏడో నెంబరు మేకల భానుజ బేతంచెర్ల వారికి. రెండో పేరు శ్రీవాణి మిడ్తూరు. శ్రీవాణి మిడ్తూరు తొమ్మిదో నెంబరు మిడ్తూరు రమణకు. మూడు తలారి రాఘవేంద్ర కొండవెల్లి బల్లవరం. నెంబర్ వన్ రెడీ చేసుకో. ఓకే. తర్వాత బోరెడ్డి జనార్దన్ రెడ్డి పెద్దపటాల. అది మిగతా డీటెయిల్స్ అన్న తర్వాత రాసుకో. రెండు. తర్వాత ఇలా ఐదో ఏ ఇక్కడ చూడు, పక్కన మాట్లాడ. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో.
बाबा को ऐसे काटे तो खून है गला।
రైట్. మూడో నెంబరు.
ना ना
ఇప్పుడు ఆరోది గౌరవనీయులు ఎన్వి రమణారెడ్డి గారు వెంపేట ఎన్విఆర్ are bulls.
अंगुल
అన్నా నేను బిజీగా ఉన్నా, నేను డ్రా తీస్తుండన్నా,
కొంచెం
ఆరు.
డ్రా తీస్తున్నా డ్రా తీస్తుండన్నా డ్రా తీస్తుండన్నా.
బత్తుల మనోహర్ యాదవ్ దొర్నిపాడు.
భక్తుల మనోహర్ యాదవ్ దొర్నిపాడు. ఎనిమిది. నాగరు నాగేశ్వరరెడ్డి అన్న కంబైండ్ వి మనోహర్ రెడ్డి ద్వారకానగర్.
లాస్ట్ పంగ.
పన్నెండు.
పారుమంచాల లేరు.
తర్వాత వచ్చేసి ఇది ఇదే శ్రీ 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 మల్లికా శ్రీశైల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో కృష్ణవేణి సిస్టర్స్ కాపు పారుమంచాల బంగ్లా మండలం నంద్యాల జిల్లా.
బాబా కోంటవా?
కృష్ణవేణి సిస్టర్స్ పారుమంచాల ఎవరు? పారుమంచాల లేరా? ఒకటి వచ్చింది కదా, నువ్వు ఇది కాబట్టి పెద్ద మంచి తీస్తున్నా చూడు, మీరు ఎవరు లేనందువల్ల ఓపెన్ చేయి. నీకేం కాలం నీ నీకు అధికారం ఉంది. పదో నెంబర్ దాన్ని చక్కగా చేసుకో, జాగ్రత్త చేసుకున్నావు. రైట్. చెన్నూరు షాకిర్ బాషా జలకనూరు మిడ్తూరు మండలం నంద్యాల జిల్లా. నెంబర్ నాలుగు. ఓకే. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశ్రమం బిఎల్కే పులుసు శశాంక్ శ్రేయ వెంకటగిరి.
ఐదు.
లాస్ట్ ఉన్నారు, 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 ఉన్నారు. శ్రీశైల మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో బంగారు చంద్ర. నీకు నమస్తే నాయన, కొంచెం ఉండు, కొంచెం.
లాస్ట్ అదేలే, పదకొండులే.
ఆయనకు తీరా, నువ్వేం తీస్తావు?
లాస్ట్ అదే.
ఏయ్, ఆయన బిడ్డ. ఆయన ఓపెన్ చేయరా? తీ. అరే నీకేం అధికారం ఉందా? ఆయన రోజు.